హాయ్, నమస్తే. ఈరోజు చూసుకున్నట్టయితే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉందో అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారితో ఈరోజు ఉన్నాం. సో ఇక్కడ చూస్తున్నట్టయితే వాతావరణం నిజంగా ఈ ప్రచారము ఉవ్వెత్తున సాగుతుంది కాబట్టి నవీన్ అన్న ప్రచారం ఎలా సాగుతుందనే విషయం మీద రేపు ఓటమి గెలుపు గురించి తెలుసుకునే ప్రయత్నంలో అభ్యర్థితో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాం. దార్వి టీవీలో నిజానికి అంటే ఇక్కడ జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఇరు వర్గాల పార్టీలు కావచ్చు, అక్కడ బీఆర్ఎస్ కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇక్కడ ప్రజలు ఎలా బ్రహ్మరథం పడుతున్నారు, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయనేది తనతో నవీన్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానండి. అంటే మీరు చేస్తున్న ఈ ప్రచారంలో భాగంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ విజయం ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా ప్రజాస్పందన చూస్తుంటే మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకి అందినటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏ గల్లీలోకి పోయినా మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, కుట్టు మిషన్లు వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఇంకా కొన్ని గల్లీలలో రోడ్స్ ఇవన్నీ కూడా శాంక్షన్ అయిపోయినాయి, కొన్ని గల్లీలలో వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో పబ్లిక్ అంతా కూడా అభివృద్ధి పరంగా చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెరిగింది, రేవంత్ అన్న పాలన మీద నమ్మకం పెరిగింది. అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ని గెలిపించుకుంటే ఇంకా మనకు మంచి పనులు అవుతాయన్న భావన వాళ్ళకు ఉంది.
మీ ఆపోజిట్ వాళ్ళు కావచ్చు, కొంచెం ప్రతిపక్షాలు కావచ్చు, అని మీ మీద చేస్తున్న కొన్ని ఆరోపణలను ఎలా ఖండిస్తారన్న?
అవేం కొత్త ఆరోపణలు కాదు, మా పుట్టినప్పటి నుండి మా ఎంబడే పడ్డరు. బీసీలు అనేది కానీ కొన్ని ఇవన్నీ కుట్రలు జరుగుతూ ఉంటాయి. 2018లో నాకు అవకాశం రాకుండా, నేను 14లో పోటీ చేసి సెకండ్ ప్లేస్ వచ్చిన, 18లో నాకు అవకాశం రాకుండా చేసారు, 23లో అవకాశం రాకుండా చేసారు. అట్లా కాక ఇంకే మల్టిపుల్ ఫాల్స్ కేసెస్ పెట్టి లైఫ్ స్పాయిల్ చేయాలని చూసారు. సరే, అవన్నీ మేము ఫేస్ చేసుకుంటాం. ఈరోజు కాంగ్రెస్ నాకు అవకాశం వస్తుందనే ముందే నా మీద దుష్ప్రచారాలు స్టార్ట్ చేసినారు. ఇచ్చినాక కూడా నా మీదనే వాళ్ళు ఏదైనా చేసి అభివృద్ధి చేసి ఉంటే, మా ప్రాంతాన్ని ఏమన్నా డెవలప్ చేసి ఉంటే దాని మీద మాట్లాడమనాలి. అవి కాకుండా నవీన్ యాదవ్ మీద పర్సనల్గా టార్గెట్ చేసి ఫాల్స్గా ఫేక్ న్యూసెస్ స్ప్రెడ్ చేసి నన్ను డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆరోపణలు అన్నీ కూడా నాకు అక్షంతలే అనుకుంటున్నాను. ఎందుకంటే మా 40 ఏళ్ళకు మాకు ఈ ప్రాంత ప్రజలతో ఉన్నటువంటి సంబంధం ఎవడు కూడా విడదీయలేడు. వాళ్ళకి మేమేందో తెలుసు, మా కుటుంబం ఏందో తెలుసు. వాళ్ళన్న మాటలకి 11 తారీఖు ఓట్లు వేస్తారు, 14 తారీఖు జవాబు చూపిస్తారు.
అన్న, ప్రజల ఆదరణ ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
చాలా
మీ క్యాంపెయినింగ్లో ప్రజల ఆదరణ ఏం కోరుకుంటున్నారు? మీ నుంచి ఒక యంగ్ లీడరు ఇక్కడ రావడం అనేది దాని మీద ఎలా స్పందిస్తున్నారు జనం?
ఏముంటుంది ప్రజలకి వాళ్ళ అభివృద్ధి, అర్హులైనటువంటి వారికి. ఇప్పుడు చాలామంది ఇల్లులు అడుగుతున్నారు. ఇప్పుడు మొన్నే రీసెంట్గా గవర్నమెంట్ అందరికీ ఇల్లులు ఇవ్వాలనేది క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. మేము కూడా ప్రచారంలో పోయినప్పుడు we are identifying పేదవాళ్ళ ఇల్లులు, రేకులు, చాలా పేద పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇల్లులు రాలేవని చూస్తూ ఉంటే బాధ అవుతుంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5-5 లక్షలు 10-10 లక్షలు కిరాయి వచ్చేటోళ్ళకి ఇల్లులు ఇచ్చినారు. కానీ ఇక్కడ గరీబోళ్ళకి ఏం లేదు. మేము మళ్ళా ఎలక్షన్ తర్వాత మళ్ళీ డోర్ టు డోర్ తిరుగుతాను, గరీబోళ్ళకి ఇల్లులు వచ్చే విధంగా పనిచేస్తాను. ఈ ప్రాంతంలో చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తుంటారు, మెకానిక్ పనులు, ఆటో డ్రైవర్లు, చిన్న చిన్న కూలి పనులు చేసే వారి పిల్లలు మంచి చదువుకొని 10th రాగానే 10thలో మెరిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫర్దర్ స్టడీస్కి ఫైనాన్షియల్ ప్రాబ్లంతో చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాలేజెస్ ఎక్కడో దూరం ఉండి చదువును ఆపుకునే ప్రయత్నం, చదువును ఆపుకుంటున్నారు. సో అటువంటి విద్యార్థులకు, పిల్లల కోసం ఒక ప్రభుత్వ ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ కాలేజ్ ఈ ప్రాంతాన్ని తీసుకురావాలనేది మా డ్రీమ్. ఈ ప్రాంత ప్రజలు పిల్లలందరూ మంచిగా విద్యాపరంగా వాళ్ళకు సపోర్ట్ చేయాలనేది మా ఇంటెన్షన్. అండ్ చాలా ఉన్నాయి ఈ సమస్యలు అనేది నెవర్ ఎండింగ్, అంతకుముందు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి, భవిష్యత్తులో కూడా ఉంటాయి.
ఓకే,
బట్ వీలైనంత వరకు మ్యాక్సిమం ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది.
एक डायनामिक पढ़ा लिखा लीडर, एक लेडी के लिए जाके हम क्या काम बोल सकते हैं? क्योंकि यहाँ पे दो इश्यू है, वो इश्यू है डेवलपमेंट, कब्रिस्तान। केटीआर क्या बोल रहा, हम 3 साल के बाद आएंगे, डेवलपमेंट करेंगे, फिर 10 साल से क्या डेवलपमेंट करें, वो हम सवाल कर रहे हैं। 3 साल इनके लिए बाकी है, गवर्नमेंट भी हमारी रेडी है, 3 साल में इन्होंने काम करा सकते, दूसरे लोग क्या काम करा सकते, आके हम काम करेंगे।
आप पूरा जुबली हिल्स का माइनॉरिटी वोट किधर डालते हो?
पूरा जुबली हिल्स का माइनॉरिटी पूरा जो है नवीन यादव को ही डालते हैं। नवीन यादव से हमारे को कुछ लेना देना क्या है? इन्हों हमारे बचपने से हम देख रहे हैं, इनके पिताजी को देख रहे हैं, लोग एलिगेशन लगा रहे हैं, लेकिन इन्हों पब्लिक के लीडर है। इन्हों लोग एलिगेशन लगाए तो हम क्या सुनते हैं? हाँ, हम जो है इनके पिताजी के टाइम से देख रहे हैं, उन्होंने दंगल के पहलवान है, हैदराबाद में पहलवान को ही मानते, दूसरों को नहीं मानते।
अभी पब्लिक रिस्पांस कैसे?
हम पहलवान ही बोलते हैं उनको।
Thank you.
रौडी तो जो है एक लोकल लैंग्वेज है, वो आंध्रा की लैंग्वेज है रौडी। हमारा जो है पहलवान है भाई नवीन यादव जो है।
అన్న, అంటే అన్న ఇప్పుడు ఈ మైనార్టీ రెస్పాన్స్ మీరు లైవ్లో చూస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు లైవ్లో మీరు ఆ మైనార్టీ?
కొత్తగా సంతోషంగా ఫీల్ అయ్యలేదు.
అన్న
మాకు ఈ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి రిలేషన్షిప్ వేరే, ఒక కుటుంబ సభ్యులకు ఉంటాం మేము.
అన్న
ఈరోజు నాకు అవకాశం రాకుండా చాలా బాధపడ్డారు గతంలో. 2014లో ఎంఐఎం నుండి పోటీ చేస్తేనే నాకు అత్యధిక ఓట్లు వేసి సెకండ్ ప్లేస్ వచ్చిండే. సో పీపుల్ జనాలు మా నాయకత్వం కావాలని ఒక ఇంట్రెస్ట్ ఉందని నేను తర్వాత అవకాశం రాకపోయినప్పుడు స్వతంత్ర అభ్యర్థి పోటీ చేసిన. ఈరోజు నేషనల్ పార్టీ రేవంత్ అన్న ఆశీస్సులు, కాంగ్రెస్ పెద్దల ఆశీస్సులతో అవకాశం వచ్చినందుకు మా ప్రాంత ప్రజలందరూ కూడా, స్థానికంగా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళే బాధ్యత తీసుకొని గెలిపించుకోవాలన్నంత ఇంట్రెస్ట్గా పబ్లిక్ మా ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు, మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఎంఐఎం పార్టీ నుంచి కూడా మీ గెలుపు కోసమే మేము బరిలో ఎవరిని నిలబెట్టలేదని చెప్పేసి కూడా వార్త వచ్చింది, దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. గతంలో నేను నా పొలిటికల్ కెరీర్ స్టార్ట్ అయింది ఎంఐఎం నుండి. నా నేచర్ ఏందో వాళ్ళకి తెలుసు. నాకు అవకాశం రాకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎంఐఎంని ఒత్తిళ్ళకు గురి చేసి నాకు అవకాశం రాకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు నవీన్ యాదవ్కి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంటే మన బాధ్యతగా మన పిల్లగాన్ని గెలిపించుకోవాలని ఎంఐఎం నాకు సపోర్ట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎంఐఎంకి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మా మీద ఒక భరోసా ఉంది. ప్రజలకు అండగా ఉండే కుటుంబం, ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే నవీన్ యాదవ్, వాళ్ళ కష్టాలు తీరుస్తాడన్న ఒక నమ్మకం, పనులు డెవలప్మెంట్ చేస్తాడన్న నమ్మకంతో.
అన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి రేపు స్టార్ క్యాంపెయినింగ్ అని చెప్పేసి 40 మందితో ప్రచారం స్టార్ట్ చేయబోతున్నారు. దాన్ని మీరు ఎలా రిసీవ్
వాళ్ళు 40 మంది స్టార్ క్యాంపర్లు ఉండొచ్చు. ఈడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇంటికి ఓ స్టార్ క్యాంపెయిన్ ఉన్నారు. అందరూ నవీన్ యాదవ్ గురించి ప్రచారం చేస్తున్నారు.